అందరికీ నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకి. ముఖ్యంగా ఒక పల్లెటూరులో జరిగిన పాతకాలం సంఘటనని, అది మనం జీవితకాలానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోని ఈ కథని మీకు వినిపించడానికి నేను ముందుకొచ్చాను. అయితే మీరు ఇప్పుడే మన వీడియోను చూస్తున్నట్టయితే, మన ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ముఖ్యంగా స్కిప్ కాకుండా చూసి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి వీడియోలు ఇంకెన్నో నేను చేయడానికి నన్ను ప్రోత్సహించాలి లైకులతో, షేర్లతో. అలాగే మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పాతకాలంలో ఊర్లల్లో భాగవతాలు ఆడేది. ఆ భాగవతానికి ఈ పొద్దున్నాక పోయి వచ్చిన, పొద్దుకులు కష్టానికి పోయి వచ్చిన ఆ రైతు ఏం చేసిండంటే, ఆ భాగవతం చూడాలనే ఆశతోని ఈ ఒళ్ళు అలసి బాగా అలసటగా ఉన్న రైతు అయినా సరే నేను ఆ భాగవతాన్ని చూడాలి అని, ఆ రోజుల్లో మనం ఇప్పుడు మన పిల్లలు కాక మనం కాక సినిమాలకు ఎలా వెళ్తున్నామో వాళ్ళు ఇప్పుడు భాగవతాలు చూసేది. ఆ భాగవతానికి పోయేటప్పుడు ఒక సాప తీసుకొని పోయి అక్కడ ఎవరు కూర్చోవడానికి వాళ్ళు సాపలు తీసుకొని పోయేది, సాపలు బస్తాలు అవి తీసుకొని పోయి కూర్చునేవాళ్ళు. వీళ్ళంతా జనాలంతా ఊరు జనమంతా ఒక కాడికి జమ అవుతారు కదా. ఆ జమ అయినప్పుడు ఆ భాగవతం కాడికి పోయేటప్పుడు ఆ భాగవతం చెప్పే ఆ కథానాయకులు ఏమన్నారంటే, వీళ్ళంతా వెళ్ళేటప్పుడు వస్తున్నారా వస్తున్నారా, మీరంతా కలిసి వస్తున్నారా వస్తున్నారా. అప్పుడు ఈ రైతు ఆ మాట విన్నాడు. పోయిండు. పోగానే అందరూ కూర్చున్నారు. కూర్చొని ఎవరి సాప వాళ్ళు వేసుకొని కూర్చున్నప్పుడు, కూర్చున్నారా కూర్చున్నారా, మీరంతా కలిసి కూర్చున్నారా కూర్చున్నారా. ఈ బాగా వ్యవసాయ పనుల్లో అలసిపోయిన ఈ రైతు ఏం చేసిండంటే, పోయి అలా కూర్చోగానే ఆ కథ మొదలుపెట్టే లోపే ఇతనికి నిద్ర పట్టింది, కింద పడుకున్నాడు. పడుకున్న తర్వాత ఆ భాగవతం అంతా చెప్పడం జరిగింది. ఆ భాగవతం అయిపోయిన తర్వాత, అయిపోయేంత వరకు ఇతనికి మెలకువ రాలే పాపం. భాగవతం అయిపోయిన తర్వాత అందరు లేస్తుంటే పాపం ఇతను కూడా లేచిండు. లేచినప్పుడు మళ్ళీ ఆ భాగవతం చెప్పే అతను ఏం చేసిండంటే, ఇక అందరు వెళ్తుంటే, వెళ్తున్నారా వెళ్తున్నారా, మీరంతా కలిసి వెళ్తున్నారా వెళ్తున్నారా అన్నాడు. అతను ఈయన మెలకువతో ఉన్న మాటలు ఏంటంటే, వస్తున్నారా వస్తున్నారా, కూర్చున్నారా కూర్చున్నారా, వెళ్తున్నారా వెళ్తున్నారా. ఈ మూడు మాటలు విన్నాడు. పాపం మళ్ళీ పోయి పడుకొని అలానే గురక పెడుతూ పడుకొని ఈ కలగంటున్నాడు అతను. ఈ కలగనే సమయంలో వాళ్ళ ఇంట్లకు దొంగలు పడటానికి దొంగలు ఇంట్లో జొరబడి సామాన్లు వేసుకుపోవడానికి దొంగలు వచ్చారు వాళ్ళ ఇంట్లోకి. వచ్చినప్పుడు వాళ్ళు వచ్చే సమయంలో ఇతను ఆ కలవరింత ఏమంటుండు? "వస్తున్నారా, వస్తున్నారా, మీరంతా కలిసి వస్తున్నారా, వస్తున్నారా" అంటే ముగ్గురు దొంగలు కలిసి వస్తారంటండి. అమ్మా, ఇతను ఏదో మమ్మల్ని చూసినట్టుంది, వస్తున్నారా, వస్తున్నారా అంటుండని చెప్పేసి పోయి ఆ మెట్ల కింద దాక్కున్నారంట. కూర్చొని దాక్కున్నారంట. "కూర్చున్నారా, కూర్చున్నారా, మీరంతా కలిసి కూర్చున్నారా, కూర్చున్నారా." అమ్మా, మనం కూర్చున్నది కూడా చూసిండే ఇతను, ఎట్లా పరిస్థితి బాగాలేదుగా, కూర్చున్నది కూడా చూసిండే అని చెప్పేసి ఇక పోదాం, లాభం లేదని వెళ్తురట. అప్పుడేం చేసిండంట? "వెళ్తున్నారా, వెళ్తున్నారా, మీరంతా కలిసి వెళ్తున్నారా, వెళ్తున్నారా" అనగానే, అరే మనం వెళ్ళేది కూడా గమనించరని గబగబ గబగబా పారిపోయారంటండి. అంటే ఏదైనా సరే మనము ఎక్కడికి వెళ్ళినా మనం విన్న దాంట్లో కొంత మనకు మేలు జరుగుతుంది. అంటే కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా, స్కూల్కి వెళ్ళిన పిల్లలైతేంది, పనికి పోయిన వాళ్ళైతేంది, ఒక మీటింగ్కి వెళ్ళిన వాళ్ళైతేంది, ఒక సభకి వెళ్ళిన వాళ్ళైతేంది, ఎవరైనా సరే మనం వెళ్ళిన దాన్ని కాన్సన్ట్రేషన్తోని వినాల్సిన అవసరం ఉంది. ఆ విన్న దాంట్లో మనకు కొన్ని మాటలు అవసరం వస్తాయి. అవసరం వస్తాయి కాబట్టి మనం విన్నది మనం మనసులో ఉంచుకుంటే అది ఏ రోజుకో ఒక రోజుకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ ఉపయోగపడే సమయం ఏందంటే, ఇతనికి ఆ మూడు మాటలు విన్నాడు పాపం. ఆ మూడు మాటలు వాని ఇంట్లో దొంగలు పడకుండా రక్షించుకోగలిగిండు అనే ఇక్కడిది ఇక్కడ మనకు అర్థమైపోతుంది. కాబట్టి అందరికీ నేను విన్నవించుకునేది ఏంటంటే, ఇలాంటి కథలు నా దగ్గర ఇంకెన్నో ఉన్నాయి. మరి ఈ కథలన్నీ మీరు వినాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలతోని మీ ముందుకు వస్తానని చెప్పుకుంటూ, thank you for watching.